Hi friends, welcome to Mahibhavi creations. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ముందుగా అమ్మవారి ఆశీస్సులు మీ అందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. మీ మనసులో కోరికలన్నీ నెరవేర నెరవేరాలని మన ఆ అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడు ఉండాలని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది వచ్చేసరికి వరలక్ష్మి వ్రతం రోజు పూజా వ్లాగ్ అయితే మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఫో వీడియో తీసి ఫోర్ డేస్ అవుతుంది. అప్లోడ్ చేయడానికి నాకు ఈ రోజు అయితే పట్టింది. హెల్త్ బాగలేదని చెప్పాగా, వన్ వన్ వీక్ నుంచి హెల్త్ అప్సెట్లోనే ఉంది. కొంచెం ఫీవర్ అలా, కొంచెం బాడీ పెయిన్స్ అలా అయితే కొంచెం హెల్త్ అయితే అస్సలు బాగాలేదు. అందుకనైతే నేను ఒక వాయిస్ ఓవర్ ఇవ్వటం కూడా గొంతు సెట్ కాలేదని, గొంతు అంతా నొప్పిగా ఉంది. ఇంకా వాయిస్ ఓవర్ ఇవ్వటం కూడా కుదరలేదు. వీడియో అయితే తీశాను, ఎడిట్ అయితే నైటే చేశాను, కానీ ఎడిట్ కూడా చేసేసాను, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వటమే నాకు లేట్ అయిపోయింది. సో ఇక్కడ వచ్చేసరికి వరలక్ష్మి వ్రతం రోజు నైవేద్యాలు అయితే ముందుగా అయితే ప్రసాదాలు అయితే తయారు చేస్తున్నాము. ఇక్కడ వచ్చేసరికి నేనైతే ప్రసాదాలు తయారు చేస్తున్నాను. ఒక పక్క అక్క అయితే దేవుడి గుడికి కొంచెం కొద్దిగా కొన్ని కొన్ని అయితే డెకరేషన్లు అయితే చేస్తుంది. ఇద్దరు ఉన్నప్పుడు చెరొక పని చేసుకుంటే ఈజీగా తొందరగా పని అయితే అయిపోతుంది. సో ఇంకా అయితే ఇక్కడ నైవేద్యాలు వచ్చేసరికి అయితే గారె, పూర్ణం, పులిహోర, దద్దోజనం అండ్ శనగల ప్రసాదం అయితే ఐదు రకాల ప్రసాదం అయితే తయారు చేసాము ఇక్కడ. సో ఇంకా అమ్మవారికి అయితే ఇలా అలంకరణ అయితే చేసుకుంటా ఉన్నాం. సో అక్క వాళ్ళు గురువారం నైటే అయితే వచ్చారు. వస్తా వస్తా కొన్ని కాయలు, ఫ్రూట్ కాయలని, పూలని కొన్ని ఇంక ఇక్కడైతే అన్నీ అందుబాటులో ఉండవు కదా. సో ఇంకైతే వస్తా వస్తా అయితే తీసుకొని వచ్చారు. ఇంకా నైట్ ఇంకా అన్నీ సర్ది పెట్టుకొని, అదే నేను అనుకుంటూ నిన్న పూజ చేసుకుంటానో చేసుకోలేనో అని అయితే డౌట్గానే ఉంది. ఫస్ట్ శుక్రవారం అండ్ సెకండ్ శుక్రవారం చేసుకున్నాను. ఇంక వరలక్ష్మి వ్రతం వచ్చేసరికి నాకు చెప్పాను కదా కొంచెం ఫీవర్, హెల్త్ అప్సెట్గా ఉందని అయితే ఇంక నేను అనుకున్న చేసుకోలేము, ఎందుకంటే గురువారం నైట్ దాకా ఫుల్ ఫీవర్. నేను అనుకున్న సరే చేయించుకోవాలని నీకుంటే తల్లి నాకైతే జ్వరం అయితే తగ్గిపోయిద్ది అనుకున్నాను. ఇంక నిజంగా అండి ఇంక నాకైతే జ్వరం అయితే తెల్లారేపాటికి, అది కాక తెల్లారేపాటికైతే జ్వరం అయితే తగ్గిపోయింది. ఇంక పూజ అయితే చేసుకున్నాను. చాలా బా చాలా ప్రశాంతంగా అయితే ఉంది నాకు, చాలా సంతోషంగా కూడా ఉంది. కొన్ని కొన్ని ఒక్కొక్కసారి అనిపించిద్ది వాళ్ళ అనుగ్రహం ఉంటే మనం ఏదైనా చేయగలమనేది, వాళ్ళ మన చేత చేయించుకోవాలనుకుంటే ఎట్లా అయినా చేయించుకుంటారని. అది కాక సాటర్డే కూడా మాకు పూజ అయితే ఉంది. సాటర్డే వీడియో అయితే ఏం తీయలేదు, ఎందుకంటే మార్నింగ్ ఫోర్ థర్టీకి అలా లేసి ఇంక ఇంట్లో ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసి ఇంకా ఈ విధంగా అయితే పూజలు అయితే కూర్చున్నాము.
ఆ వెంకటేశ్వర స్వామికి అయితే చిన్న పూజ అయితే పెట్టుకున్నాం. నిజంగా అసలు ఆయన అభిషేకించి అభిషేకించి అలా చేసేసరికి రెండు కళ్ళు సాలలేదండి. నిజంగా వీడియో రూపంలో మీ అప్పుడు అనిపించింది వీడియో తీసి మీకు మీకు కూడా చూపించాలి అని అయితే అనిపించింది. అప్పుడు ఎవ్వరూ లేరు, అక్క, నేను, మా వారు, మా మరిది, ఇంక అంతకు మించి ఎవ్వరు లేరండి. ఇంకా ఇంకో గుడిలో పూజ అయితే చాలా ప్రశాంతంగా అయితే జరిగింది. సో ఇంక ఇక్కడైతే పూజ అంతా ఇంకా అంతా డెకరేషన్ అయితే అంతా చేసి పెట్టుకొని ప్రసాదాలు అయితే వండి రెడీగా అయితే పెట్టుకొని ఇద్దరం చెరొకరికైతే అక్క నాకు రాసింది పసుపు, నేను అక్కకైతే రాసి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసాము. కాసేపు పూజ అలా చేసుకొని కొన్ని పాటలు అలా పెట్టుకొని అయితే ఇంకా పూజ అయితే మా ఇంట్లో అయితే ఇలా చేసుకున్నాము. ఇంకా ఆనవాయితీ లేకుండా మనం ఏది చేయలేదు. మాకైతే కలసం పెట్టుకొని కానీ విడిగా అమ్మవారిని పెట్టుకొని కానీ అత్తింట్లో కానీ ఇటు పుట్టింట్లో కానీ మాకు ఆనవాయితీ ఏం లేదు. ఆనవాయితీ లేకుండా మనం ఏది చేయలేదు. సాంప్రదాయం ఎప్పటి నుంచో వస్తున్న ఆచారాన్ని మళ్ళీ మనం కొత్తగా ఏదైనా పెట్టాలన్నా చాలా భయం వేస్తుంది. సో అందుకని మేము ఇంకా అలా ఏం పెట్టలేదు. ఎప్పుడు చేసుకునేలాగే దీపారాధన అయితే చేసుకొని ఇంకొంచెం కొద్దిగా అయితే నైవేద్యాలు అయితే కొన్ని ఎక్కువగా అయితే చేసి అయితే పెడతాము. ఇంకా అమ్మవారికి తాంబూలం, చీర మనం ఏమేమి పెట్టుకోవాలో చీర, గాజులు, జాకెట్ ముక్క అన్నీ అయితే రెడీ చేసి అయితే పెట్టుకున్నాము. సో ఇక్కడైతే ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఫస్ట్ టైం నా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే, కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా మా ఇంటి మహాలక్ష్మిని అయితే నేనైతే పసుపు రాసి పూజిస్తున్నాను. ఎందుకంటే నాకు ఇద్దరు మహాలక్ష్ములే పుట్టారు, నాకు ఇంకా అబ్బాయిలు ఏం లేరు, ఇద్దరు ఆడపిల్లలే. సో వాళ్ళని శుక్రవారం పూట ఇలా అయితే ఇంకా ఒకళ్ళకి రాసి ఒకళ్ళకి రాయకపోతే ఊరుకోరు కాబట్టి ఇద్దరిని కూర్చోబెట్టి అయితే నేను ఇంకా పసుపు రాసి గంధం పెట్టి బొట్టు పెట్టి ఇంకా తాంబూలం అయితే ఇచ్చాను పిల్లలకి. ఎందుకంటే చిన్నపిల్లల్లో కూడా అమ్మవారు ఉంటుందని. సో నేనైతే ఇలా ఫస్ట్ టైం అండి ఇలా చేయడం, నేను ఎప్పుడూ చేయలేదు. నాకు ఎందుకో చేయాలనిపించింది. నా పిల్లలకి అలా పెట్టుకోవటం వల్ల నాకు చాలా అనిపించింది. సో అమ్మవారికి ఇస్తున్నట్టయితే అనిపించింది. మనం ఏదైనా మనస్ఫూర్తిగా మన మనసు స్వచ్ఛంగా ఉండి ఏది చేసినా అది తప్పేం లేదని. సో పిల్లలకైతే నేను ఇలా అయితే తాంబూలం అయితే ఇచ్చుకున్నాను మా పిల్లలిద్దరికీ. సో ఇంకా అంతే ఈ వీడియో. సో ఇంక ఇక్కడ వచ్చేసరికి మా ఫ్యామిలీ అంతా అయితే గ్రూప్ ఫోటో అయితే దిగుతుంది. సో ఇదైతే మా పెద్దక్క వాళ్ళ ఇల్లు. మేము ముగ్గురు అండి, మా హస్బెండ్ వాళ్ళు ముగ్గురు అన్నదమ్ముళ్ళు. సో నేను మిడిల్ అంటే రెండో తోడుకోళ్ళని, మూడో తోడుకోళ్ళు వచ్చేసరికి ఇందాక చూసారా నాకు పసుపు రాస్తుంది ఆ అక్క మా మూడో తోడుకోళ్ళు. ఫస్ట్ తోడుకోళ్ళు వచ్చేసరికి ఇక్కడ చూసారా ఇదన్నా రెడ్ కలర్ శారీ మా ఇక్కడ చివర్లో ఉంది విడిగా రెడ్ కలర్ శారీ. ఆ అక్క మా ఫస్ట్ తోడుకోళ్ళు. మా బావగారు మధ్యలో ఉంది మా మరిది, ఇటు సైడ్ మా ఆయన, మధ్యలో ఉన్న ముసల మధ్యలో ఉంది చూసారా, ఆమె వచ్చేసరికి మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ. అటు ఇటు కూర్చుంది మా అత్త, మా మామ, కింద మా బావగారి పిల్లలు అండ్ మా పిల్లలు. ఇదివరకు మా మరిది పెళ్ళిలో అయితే దిగాము గ్రూప్ ఫోటో. అందులో మా పిల్లలు లేరు, అప్పటికి మాకు పిల్లలు లేరు. అప్పుడే మా మ్యారేజ్ అయ్యి టెన్ మంత్స్ అలా అవుతుంది. సో ఇంక ఇప్పుడు మా పిల్లలు ఇద్దరైతే లేరని ఆ ఫోటోలో మా అసలుకి ఈ వీడియో ఇదంతా ఫోటో ఫోటోలు తీయాలి, ఈ గ్రూప్ ఫోటో ఉండాలనేది మా బావగారి కోరికే. ఆయనైతే ఇంకా ఇదంతా సెట్ చేసి అప్పటికప్పుడు ఫోటో కెమెరామ్యాన్ పిలిపించి ఇదంతా అయితే సెట్ చేశారు. ఇది మా బావగారి ఇల్లు. ఇందాక వీడియోలో చూపించేది రెగ్యులర్గా మనం వీడియో చేసేది మా ఇల్లు. మేము ఒకే ఊరు అయినా కొద్దిగా పక్క పక్క గొంతుల్లో అయితే ఉంటాము. సో ఇంక ఇక్కడ వచ్చేసరికి అయితే వీళ్ళకి చాలా ప్లేస్ ఉంటుంది, చాలా మొక్కలు అయితే వేస్తారు. మా బావగారు అయితే కూరగాయ మొక్కలని, చా పూల మొక్కలని చాలా మొక్కలు అయితే వేస్తారు. ఈసారి నెక్స్ట్ టైం అయితే వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కంపల్సరీగా మీకు అన్నీ అయితే షూట్ చేసి వీడియో అయితే పెడతాను. అంతేనండి, ఇదేనండి మా ఫ్యామిలీ. మా ఫ్యామిలీ నచ్చితే ఒక చిన్న లైక్ అయితే వేయండి. సో మరొక మంచి వ్లాగ్తో మీ ముందుకైతే తీసుకొస్తాను. మరొక మంచి వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొని వస్తాను. ఇంక ఇదే మా ఫ్యామిలీ. మా ఫ్యామిలీ ఇంకా పండగైనా పబ్బమైనా ఇదక్క ఇలా అయితే కలిసి సంతోషంగా అయితే ఉంటాం. అంతే ఈ video. Please thanks for watching.